ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప. పెరుగాభిషేకం సన్నిధిలో అభిషేకం అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప.
స్వామి ఆవు నెయ్య తెచ్చమయ్య అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప.
తేనె తెచ్చమయ్య అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప.
కొత్త తేనె తెచ్చమయ్య అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప.
చక్కెరను తెచ్చమయ్య
అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప.
చక్కెరను తెచ్చమయ్య
అభిషేకమయ్య అయ్యప్ప.
సన్నిధిలో
అభిషేకం శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్రా సన్నిధిలో అభిషేకం, శాస్త్రా సన్నిధిలో అభిషేకం.
పళ్ళరసం తెచ్చమయ్య
అయ్యప్ప, నీకు అభిషేకమయ్య అయ్యప్ప.
పళ్ళరసం తెచ్చమయ్య
అయ్యప్ప, నీకు అభిషేకమయ్య అయ్యప్ప.
పళ్ళరసం తెచ్చమయ్య
అయ్యప్ప, నీకు
అభిషేకమయ్య
అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
నారికేళం తెచ్చమయ్య అయ్యప్ప, నీకు జలాభిషేకమయ్య అయ్యప్ప.
నారికేళం తెచ్చ
పళ్ళుకాయలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పళ్ళాభిషేకమయ్య అయ్యప్ప.
పళ్ళు కాయలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పల్లాభిషేకమయ్య అయ్యప్ప.
పళ్ళాభిషేకం
స్వామికే. పంచగంధం తెచ్చమయ్య అయ్యప్ప, నీకు గంధాభిషేకమయ్య అయ్యప్ప.
గంధాభిషేకం
స్వామికే.
గంధాభిషేకం
స్వామికే. విభూతి తెచ్చమయ్య అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్య అయ్యప్ప.
విభూతిని తెచ్చమయ్య అయ్యప్ప, నీకు
భస్మాభిషేకమయ్య అయ్యప్ప.
విభూతిని తెచ్చమయ్య అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్య
అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
తిరుపడి శరణ పొనయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
అయ్యరే పొనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
తిరుపడి శరణ పొనయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
అయ్యరే పొనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదకొండాం తిరుపడి శరణ పోనయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
అయ్యరు పోనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పోనయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
అయ్యరు పోనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పదిహేనాం తిరుపడి శరణ పోనయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
అయ్యప్ప. అయ్యరు పోనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
సుబ్రహ్మణ్య శంభువే శరణ పోనయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
అయ్యరు పోనయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ఓడియో రాజా ఓడియో మణికంఠ.
ఓడియో రాజా ఓడియో మణికంఠ.
ఉప్పల స్వామియో.
స్వామియో.
ఓడియో రాజా ఓడియో మణికంఠ.
ఓడియో రాజా ఓడియో మణికంఠ.
ఉప్పల స్వామియో.
స్వామియో.
ఓడియో రాజా ఓడియో మణికంఠ.
ఓడియో రాజా ఓడియో మణికంఠ.
ఉప్పల స్వామియో.
స్వామియో.
ఉప్పల మణికంఠ. ఉప్పల స్వామియో. ఉప్పల మణికంఠ.
మణికంఠ.
ఓడియో రాజా ఓడియో మణికంఠ.
ఓడియో రాజా ఓడియో మణికంఠ.
లక్ష్మీనారాయణ
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ. కంఠుడే లక్ష్మీనారాయణ.